హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా ఇవే వార్తలు, అన్ని మర్డర్లే. ఇదివరకైతే మానభంగాలు, రేపులు చేసి మర్డర్లు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే కంచే చేను మేస్తే అనే సామెత ఉంది కదా, అట్లా నడుస్తుంది. కాపాడాల్సిన అన్నదమ్ములే అక్క చెల్లెళ్ళని కొట్టడాలు, తల్లిదండ్రుని కొట్టడాలు. పాపం వృద్ధులు 50-60 ఇయర్స్ వచ్చాక అమ్మా నాన్న ఏం చేస్తారు, వాళ్ళని మీద పడి కొట్టడాలు, ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇవి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? వదినలంటే మధ్యలో వచ్చారు, అన్నలకి తెలుసు కదా, చిన్నప్పటి నుండి కలిసే పెరిగారు కదా. ఒకసారి నీ చెల్లె నీ దగ్గరికి వచ్చి అన్నయ్య నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పుకున్నప్పుడు ఆ కష్టానికి సొల్యూషన్ ఏంది? ఇంట్లో పిల్లలకి చెప్పకుండా, నీ వైఫ్కి చెప్పకుండా అమ్మ నాన్న నువ్వు కూర్చొని నీ చెల్లెకి వచ్చిన కష్టాన్ని తీర్చే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఏ అన్నదమ్ములైనా నేను చెప్తున్నాను, ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ఫస్ట్ గుర్తొచ్చేది అన్నయ్య, తమ్ముడు, ఆ తర్వాత గుర్తొచ్చేది అమ్మ నాన్న. అలాగని ఒక చెల్లి వెళ్ళి అన్నయ్య నాకు కష్టం వచ్చిందిరా అని చెప్పుకుంటే దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని వెంటనే వెళ్ళి పిల్లల్ని చెప్పుకొని, పిల్లం పోయి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పుకొని, వాళ్ళు ఏదో పండగ చేసుకొని అబ్బా మంచిగా అయింది, మంచి కష్టం వచ్చిందని ఎంజాయ్ చేయడాలు. నీ చెల్లెలి కష్టాన్ని నీ పెళ్ళాము పెళ్ళాం ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తూ ఉంటే నీకు హ్యాపీయా? నీ చెల్లెల అవమానం నీ అవమానం కాదా? చిన్నప్పుడు చిన్నగా ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్తూ ఉంటే చిన్నగా పడిపోతే మోకాలికి దెబ్బ తగిలితే చెల్లెల కంటే ముందు అన్నలు ఏడుస్తారు. నేను చాలా సీన్లు చూసాను. మా అన్నయ్య కూడా చిన్నప్పుడు అట్లే ఏడుస్తుండే. నా కాలికి దెబ్బ తగిలితే వాడి కాలికి కట్టి కట్టుకుంటుండే, నేను కుంటుకుంటూ నడిస్తే వాడు కుంటుకుంటూ నడుస్తుండే. చెల్లెకి పెయిన్ ఉంది కదా, నాకు కూడా నొస్తుందమ్మా అని. అలాంటి అన్నల్లో మార్పు ఎందుకు వస్తుంది పెళ్ళిళ్ళు అయ్యాక? ఒక్కసారి చెల్లెళ్ళని అక్కలని పట్టుకొని బండబూతులు తిడుతున్నప్పుడు ఒక్కసారి మీ చిన్నప్పటి జ్ఞాపకాలు ఎందుకు గుర్తు రావట్లేదు? పిల్లలు మొన్న వచ్చిండ్రు కదా, సరే పర్వాలేదు, 25-30 ఏళ్ళు అమ్మా నాన్న చూసుకున్నారు, ఇప్పుడు మిగతా లైఫ్ మొత్తం మీరు మీ వైఫ్ తోనే ఉండాలా? వాళ్ళకి ఇచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వండి, పర్వాలేదు, ఇవ్వద్దు అని నేను అనట్లేదు. అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి, వైఫ్కి రెస్పెక్ట్ చేయొద్దు అని నేను అనట్లేదు. ఒక్కసారి చెల్లె నీ దగ్గరికి వచ్చి నాకు ఈ కష్టం వచ్చింది అన్నయ్య అని చెప్పినప్పుడు అసలు ఆ కష్టానికి కారణమేంది, ఈ కష్టాన్ని నేను తీర్చగలనా అని ఎందుకు ఆలోచించట్లేదు? వెంటనే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవాల్సిన అవసరం ఏంది నీకు? తోడబుట్టినోడే చెల్లె కష్టాన్ని హేళన చేస్తే ఆమె ఇంకెవరికి చెప్పుకుంటది? మెదళ్ళు మొద్దుబారిపోతున్నాయా పిల్లలు వచ్చాక? తలకాయలో పురుగులు మెసులుతున్నాయా?
ఆ కష్టానికి కారణం ఏందో తెలుసుకొని ఇమ్మీడియట్ గా అమ్మా నాన్న సపోర్ట్ తీసుకొని వెంటనే ఆ కష్టానికి సొల్యూషన్ వెతికే దిశగా మీరు ఎందుకు ప్రయత్నాలు చేయట్లేదు? ఒక చెల్లె అన్న దగ్గరికి వచ్చి అన్నయ్య నాకు కష్టం వచ్చింది అన్నప్పుడు, అరే నేను ఉన్నా కదా, నీకు అట్లెట్లా వచ్చింది, నేను లేనా చెల్లె, నేను చూసుకుంటాను, ముందుకు వచ్చినాక ఆమె మీ పైన పార్టీషన్ సూట్ ఎందుకు వేస్తుంది? ఆస్తి కావాలని ఎందుకు అడుగుద్ది? ఎంత పిచ్చి మొహందైనా అడగదు తెలుసా? నా కష్టం వస్తే మా అన్నయ్య ఉన్నాడు అన్న ధైర్యం ఉంటుంది. అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి అమ్మా నాన్న నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పినప్పుడు, అయ్యో బిడ్డ నీకు కష్టం ఉందా, నేను ఉన్నాను కదా, నేను తీరుస్తాను అని ముందుకు వచ్చి సపోర్ట్గా ఉండి ఆ కష్టాన్ని తీరిస్తే ఆడపిల్లలు ఎందుకు కేసు ఫైల్ చేస్తారు? వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు హేళన చేస్తారు. నెక్స్ట్ వాళ్ళు ఏం చేస్తారు? మా అమ్మ నాన్న నా తోడబుట్టినోడే నన్ను పట్టించుకోలేదు, మరి నేనేం చేయాలా, బతకాలంటే ఏదో ఒకటి చేయాలా, చట్టం ఉంది కదా, నేను పార్టీషన్ సూట్ వేసేస్తా, నాకు సగం వాటా కావాలా అని అడుగుతారు. అప్పుడు ఏమవుతుంది? ఫ్యామిలీ మొత్తం విచ్ఛిన్నమైపోతుంది, గొడవలు స్టార్ట్ అవుతాయి. ఆ గొడవలు ఎట్లయిపోతాయి అంటే, ఇప్పుడు మీరిద్దరు బాగానే ఉంటారు, అన్న చెల్లెలు ఇద్దరు బాగానే ఉంటారు, ఇటు నుండి ఆయన వైఫ్ వస్తుంది, ఇటు నుండి మీ హస్బెండ్ వస్తాడు, ఎగేస్తా ఉంటారు, మీ చెల్లి ఇట్లా, మీ అన్న ఇట్లా, మీ చెల్లి ఇట్లా అని ఈమె, మీ అన్న ఇట్లా అని ఆయనే. వీళ్ళిద్దరు వస్తూ ఉంటే అన్న చెల్లెళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటారు, అక్క తమ్ముళ్ళు కొట్టుకు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తూ ఉంటే తల్లిదండ్రి ఏడ్చి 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 చేస్తారు మధ్యలో. ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే చూడలేక ఇద్దరు రెండు కళ్ళు, ఏ అమ్మా నాన్నకైనా పిల్లలిద్దరు రెండు కళ్ళు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. ఇదయ్యిందా? వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, వెనకాలని పెళ్ళాము ఆమె హస్బెండ్ ఎంజాయ్ చేస్తారు. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చెల్లెల దగ్గరికి ఆడపిల్ల దగ్గరికి వెళ్తారు, అరే నువ్వు అబ్బాయి అయితే నీకు వాటా ఇయ్యకపోతుండేనా, ఏం చేస్తున్నావు నువ్వు, కేసైపో మీ వన్ పైన నడుచుకుంటూ వస్తారు, సగం ఆస్తి నువ్వే నడుకునేది అని అటు ఎంకరేజ్ చేస్తారు ఆడబిడ్డని. ఇటు కొడుకు దగ్గరికి వెళ్తారు, అరే ఆమెకు ఆల్రెడీ అంత ఇంతో ఇచ్చుంటావు కదా పెళ్ళప్పుడు, పెళ్లి చేసి పంపించేసావు కదా, ఆమెకి ఇంకేం రైట్ ఉంది, ఇంటికి ఎందుకు వచ్చి అడుగుతుంది, చట్ ఆమెకి ఏమి ఇయ్యొద్దు పంపించేసాయి, ఇంటి ముఖాన రానియకు, అయినా ఆమెకి ఎందుకు ఇయ్యాలి, ఇలాంటివి అన్నకో తమ్మునికో చెప్తా ఉంటారు. దీంతో ఏంటంటే మొత్తం గల్లాలు ఎగరేసుకొని నేను మొగోడిని, నేను మొగోడిని, నీకెందుకు ఇయ్యాలి, నేను మొగోడిని అని చెప్పి గొడవలు స్టార్ట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో మొత్తుకుంటున్నా, నా దానిలో ఒక 10, 15, 20 వీడియోలు ఉన్నాయి, అన్ని ఇలాంటివే ఉన్నాయి. ఆర్టీఓ దగ్గరికి అయినా, కలెక్టర్ దగ్గరికి పోయినా, ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, మొన్న కమిషనర్ దగ్గరికి పోయినా, లాస్ట్ పోలీస్ స్టేషన్లలో కూడా అన్ని ఇవే కేసులు.
ఈ మర్డర్లు, మానభంగాలు, దొంగోడు వచ్చి బంగారం ఎత్తుకుపోవడము, ఇంట్లో దొంగతనాలు జరగడము, ఇవన్నీ పాత పాత అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కేసులు, ఫ్రెష్గా నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే, సరే అక్క తమ్ముడి మీద కేసేసుడు, చెల్లె అన్న మీద కేసేసుడు, అన్న చెల్లె మీద కేసేసుడు, తమ్ముడు అక్క మీద కేసేసుడు, ఇవి నడుస్తున్నాయి. వీళ్ళు వీళ్ళు కొట్టుక చస్తూ ఉంటే వీళ్ళని కాపాడేది ఎవరు? ఇంకా కుటుంబం అంటే అర్థమైంది అసలు? ఆ ఎదవకైనా, ఈ బుద్ధి లేని ఆడపిల్లలకైనా ఒక్కసారి మేము ఎట్లా పుట్టినాము, మేము ఎట్లా పెరిగినాము, చిన్నప్పటి నుండి మా బంధం ఏంది అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు? ఇంత మూర్ఖంగా ఎందుకు తయారవుతున్నారు? ఎదవలు పిల్లలు చెప్తే వింటున్నారు, అక్క చెల్లెలను వదిలేస్తున్నారు. నిజంగా ఒక్కసారి ఆలోచించండి, ఆ ఆడపిల్లకి హస్బెండ్ సపోర్టు, అత్తమామ సపోర్టు అన్ని కరెక్ట్ ఉన్నాక అన్న దగ్గరకు వచ్చి ఎందుకు హెల్ప్ అడుగుతుంది? వన్స్ నీ హెల్ప్ అడిగింది అంటే ఖచ్చితంగా అక్కడ నీ అవసరం ఉంది అని అర్థం. నాకు నా అన్న ఉన్నాడు అన్న ధైర్యంతో వచ్చి నీతో చెప్పుకున్నాడు. నువ్వు పబ్లిక్ లో పడేస్తావు, పరువు తీస్తావు అనుకుంటే నీ దగ్గరికి రారు. ఈ మాత్రం బ్రెయిన్ లేకుండా నువ్వు వెళ్ళి నీ పిల్లలకి చెప్పుకొని, అత్తమామకి చెప్పుకొని మార్కెట్లో నీ చెల్లెలి పరువు తీస్తే, చెల్లెలి పరువు అన్న పరువు అంటూ వేరే ఉండదు, అక్క పరువు తమ్ముని పరువు అంటూ వేరే ఉండదు. ఫ్యామిలీ, పలానా ఆయన చెల్లెలట, పలానా ఆయన అన్ననట, అయ్యో పలానా వాళ్ళ అక్కనట, అయ్యో ఆమెకు పలానా ఆమె వాళ్ళ తమ్ముడట, ఇట్లా చెప్పుకుంటారు మార్కెట్లో. ఈ విలువలు లేకుండా పోతున్నాయి. మనం బయట వాటి కొట్టే అవకాశం ఇవ్వట్లేదు, మనల్ని మనమే కొట్టుకుంటున్నాం. బయట వాళ్ళకి చాడీలు చెప్పే అవకాశం ఇవ్వట్లేదు, మన మీద మనమే చాడీలు చెప్పుకుంటున్నాం. సమాజము మొత్తము చండాలంగా తయారైంది, భ్రష్టు పట్టిపోయింది. సోషల్ మీడియాలో చూసినా, న్యూస్ ఛానల్స్లో చూసినా ఈ 15 రోజుల నుంచి ఇవే కేసు. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. మా ఇంట్లో కూడా ఈ సమస్య నడుస్తుంది. మా ఎదవకి నేను చాలాసార్లు చెప్పినా ఆయన మారట్లేదు. అలాంటి వాళ్ళని ఇంకా గాలికి వదిలేసాం, తప్పదిగా, వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. కానీ నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ ఏ ఫ్యామిలీలో తీసుకొచ్చుకోవద్దు దయచేసి. ఒక చెల్లి ఆడపిల్ల ఆడపిల్ల అన్న విషయం మర్చిపోకండి. పెళ్లి చేసి పంపించంగానే మీ బాధ్యత అయిపోదు. చచ్చేంత వరకు ఆడపిల్లకి అన్ననే అండ. అమ్మా నాన్న పోయిన తర్వాత కూడా అమ్మా నాన్నే చూసుకోవాల్సిన బాధ్యత నీదే. చెల్లెలు అంటే నువ్వు అన్న నీ కూతురికి ఎంత ప్రయారిటీ ఇస్తావో నీ తోడబుట్టిందని కూడా అంతే ప్రయారిటీ ఇవ్వాలా. నీ పేగు బంధం పంచుకొని పుట్టింది నీ చెల్లెలు. నీ తర్వాత జీవితంలో ఇంకెవరికైనా నువ్వు భయపడతావు, ఇంకెవరికైనా నువ్వు ప్రేమ చూపిస్తావు, ఇంకెవరిపైనా ఎఫెక్షన్ పెంచుకుంటావు అంటే అది నీ తోడబుట్టిందే అయి ఉండాలి, అక్కైనా చెల్లైనా. ఆ పెళ్ళాన్ని నువ్వు సెలెక్ట్ చేసుకుంటావు, నీ అక్క చెల్లెలను దేవుడు నిర్ణయిస్తాడు. దేవుడి నిర్ణయాన్ని తప్పుపట్టే అంత పోటుగాడివా నువ్వు?
ఆమెకు వచ్చిన కష్టం ఏందో తీరుస్తే నీ మీద ఎందుకు యుద్ధానికి వస్తుంది? చెల్లెకి కష్టం వస్తే చెట్టు నేనున్న పద, ఎవడు నీ జోలికి వచ్చేది, ఎవరు నిన్ను అనేది, నేనున్న పదవే నీ వెంట అని చెప్పి నువ్వు వెనుకుండు, చెల్లె వెనుకుండు. అక్క కష్టం వస్తే నువ్వు వెనుకుండు, అప్పుడు నువ్వు మొగోడు అనిపించుకుంటావు. అట్లా కాకుండా పెళ్ళం చెప్పిందని అమ్మా నాన్నని కొట్టి, పెళ్ళం చెప్పిందని అక్క చెల్లెలని కొడితే మొగోడు అనిపించుకో, ఆడంగోడు అనిపించుకుంటావు. నీకంటూ ఒకటేది లేదు, నీకంటూ ఒక అభిప్రాయం లేదు, నీకంటూ ఒక ఆలోచన లేదు. వీడొక ఎదవ, వీడు పెళ్ళం చెప్పింది మాత్రమే వింటాడు, వీడికి సొంతంగా బ్రెయిన్ లేదు, బ్రెయిన్ పనిచేయదు అనుకుంటారు జనాలు. మీ ముందు ఆహా ఓహో అంటారు. ఇప్పటికైనా ఇలాంటి అన్నదమ్ములు ఎవరైనా ఉంటే మారండి. అమ్మ తల్లులారా, అక్క చెల్లెలు, ఏమైనా గొడవలు వస్తే వీలైతే ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి. అది మీ అన్నయ్యతో, మధ్యలో వచ్చి పుల్లలేసే వదినమ్మలతో మరదలతో కాదు, సారీ మరదలతో కాదు, మీ అన్నయ్యలు మీ అమ్మ నాన్నని కూర్చోబెట్టుకొని మాట్లాడండి. మీకేం కావాలో, మీ సమస్య ఏందో వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఎదవలు అని తెలిసిన రోజు ఖచ్చితంగా సగం ప్రాపర్టీ అడగండి. మనమే అబ్బాయిలమైతే పంచుకోకపోదమా? వాళ్ళకు మనకు తేడా ఏంది? వాళ్ళు చదువుకున్నారు, మనం చదువుకున్నాం. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, మనం ఉద్యోగాలు చేస్తున్నాం. వాళ్ళు సంపాదిస్తున్నారు, మనము సంపాదిస్తున్నాం. అన్నయ్య అని దగ్గరికి వెళ్తే వాడు ఎదవ నాటకాలు ఆడి జాడిచి తన్ని నేను మొగోని అని ఏమైనా డ్రామాలు ఆడితే ఇమీడియట్ గా పార్టీషన్ సూట్ వేసేయండి, సగం భూమి నడుచుకుంటూ వస్తుంది. నేను రెచ్చగొట్టట్లేదు, ఎక్కడి నుండో స్టార్ట్ అయ్యే సమస్య ఎక్కడికో పోతుంది. కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉంటే అట్లా అనిపిస్తూ ఉంటది. కానీ వీలైనంత వరకు కలిసి ఉండడానికే ప్రయత్నించండి. కూర్చొని మాట్లాడుకోండి. అన్నల్లారా, మీ అక్కైనా చెల్లైనా అన్నయ్య నాకు సమస్య వచ్చింది, తమ్ముడు నాకు సమస్య వచ్చింది అని దగ్గరికి వస్తే నేనున్నా అని మీ భుజాన్ని ఇచ్చి ధైర్యం చెప్పండి. ఓపెన్ గా వాళ్ళు వచ్చి చెప్పుకునేది అన్నదమ్ములకు మాత్రమే, ఎందుకంటే ఒకటే బంధం, ఒకటే పేగు పంచుకొని పుట్టిన వాళ్ళు కాబట్టి. Thank you.